ఈ పాప మా కోడలు సార్, మేనమామ మేనమామకు. మా బావ 13 ఏళ్ళు చనిపోయి. వీళ్ళు చిన్న పిల్లలు. ఈమె 1 1 1 ½ year ఈమె ఉండే చనిపోయిన ఆమె. ఇంకొక పాప 6, 7 నెలలు ఉంటుండే. అప్పుడు మా ఇంటికి తోలుకొచ్చుకున్నాము. మేమే పెంచుకున్నాము. ఏడుపు వస్తుంది సార్, చెప్పలేను ఇప్పుడు ఇవన్నీ చెప్తే. మేమే పెంచుకున్నాము. ఇప్పటివరకు కూడా మేమే చూసుకున్నాం వాళ్ళ మంచి చెడులన్నీ. అంటే మా అత్తమ్మ కూడా అప్పుడో ఎప్పుడో అవసరానికి మనం పంపుతుండే వాళ్ళ అత్త. ఇక ఈయనే ఉన్నారు, మేము మమ్మల్ని చూసుకుంటాం మేము ఉన్నాం. ఈమెకి సెవెంత్ నుంచి కేజీబీలో జాయిన్ చేసిండు. సిక్స్త్ వరకు ఇక్కడ లోకల్‌లో చదువుకుని ఉండే. అయితే కేజీబీలో జాయిన్ చేసినాక 3 ఇయర్స్ ఉన్నది ఆమె. అయితే లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ స్టార్ట్ అయిన నుంచి పోలేదు స్కూల్‌కు. పొమ్మంటే నేను పోను పోను అన్నది. అప్పటికి తీసుకొని పోయింది మా అక్క ఆడదాకా. ఎందుకు అని చెప్పి తీసుకుపోతే నేను ఉండనమ్మా అంటే, ఎందుకమ్మా అంటే నేను తర్వాత చెప్తాను అన్నదంట. తర్వాత మళ్ళా పోయి అక్క మేడంని అడిగింది, ఏమైందంటే ఇట్లా సంగతి, ఓ పిల్లాడు ఈడికి వస్తుండు ఊరికే మళ్ళా మళ్ళా. అందుకే ఈ పిల్లలు ఇంకో పక్క పిల్లలు డిస్టర్బ్ అవుతారు అని చెప్పి ఆ మేడం చెప్పిందంట. ఈ సంగతి మాకు తర్వాత ఈరోజు చెప్తుంది మా అక్క. ఎందుకంటే మాకు ముందే చెప్పింటే మేము మళ్ళీ ఏమన్నా అవుతుందని చెప్పి చెప్పలేదు మాతోటి. ఈ నిన్న కూడా మేము ఎవరి పనుల మీద వాళ్ళు పోయినాం. మేము చేనుకు పోయి మందు కొట్టొచ్చినాం ఈ టైం కల్లా. మధ్యాహ్నం లోకల్ ఇంటికి వచ్చిన మా పిల్లల దగ్గరనే ఉంటుండే ఈ స్కూల్ కోకున్నప్పటి నుంచి. నా చిన్న పిల్లలు ఇద్దరు. మా పిల్లలు మెయింటైన్ చేసుకుంటూ ఉంటుండే ఆమె. నిన్న కూడా సేమ్ యాజ్ అట్లే నుంచి అందరూ పోయారు. నేను మా నాయన ఇద్దరే ఉన్నాం. మా నాయన బర్రె కాడికి పోయి నేను చేనుకెళ్ళి ఇంటికి వచ్చేసరికి ఈ పిల్ల కనిపించలేదు. ఒక 1, 1 ½ గంట లేదు అసలు ఇంటికాడ. ఏడికి పోయిందా అని చెప్పి అనుకున్నా నేను, ఎక్కడ బయటికి ఇట్లా పోయిందేమో అని చెప్పి ఊకున్నా. తర్వాత వచ్చేసింది. గంట తర్వాత వచ్చింది. ఎక్కడ పోయినావు అని నేను ఏమనలే, ఎక్కడ పోయినా కూడా అనలే. ఏడికి పోయినావు అని చెప్పి ఇక్కడ రా అంటే రాలేదు. రాకుండా ఆడనే మా మా షెడ్ ఉంటుంది, ఆడ పోయి కూర్చుంది. మా నాయన వచ్చిన తర్వాత, మా నాయన వచ్చినాక ఏదిరా నవ్వంటే ఆడ ఉంది పో అన్నది. ఎక్కడ పోయినావు అమ్మ అంటే నాయన అడిగిండు. ఏడికి పోలే తాత, గిన్నె ఇక్కడ కూర్చున్నట్టు అన్నదంట. సరే కానీ మేము ఊరుకోతాము, పిల్లలతో ఉండంట అని చెప్పింది. సరే సరే మీరు అంటే నాయన స్నానం చేసుకొని వచ్చి రెడీ అయ్యిండు. మేము బండి ఎక్కేటప్పుడు కూడా మళ్ళీ పిలిచి నువ్వు ఈడనే ఉండు, టీవీ ఉంది ఈడ చూసుకుంటూ కూర్చో, ఎక్కడ పోకు, పిల్లలు జాగ్రత్త అని చెప్పి చెప్పుకుంటూ వెళ్ళిపోయినాం. చెప్పుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ మేము తిరిగి వచ్చేలోపు ఈమె హ్యాంగింగ్ చేసుకుంది సార్. అదైతే చేసుకుంది. అది ఏమైంది మధ్యలో అనేది ఏం తెలియదు సార్ మాకు.
ఎవరిపైన అనుమానం ఉందా?
సార్, నవీన్ కుమార్ అని చెప్పి తిమ్మగల నవీన్ కుమార్ అని ఉంటాడు. ఆయన ఈమెను బ్లాక్‌మెయిల్ ఏమైనా చేసిండా లేకపోతే ఇంకేమన్నా చేసిండా మాకైతే ఆమె అనుమానం ఉంది. ఆయన ఆయన హాస్టల్ కాడ కూడా 2, 3 సార్లు పోయి వచ్చిండంట. ఈమె మా అక్క ఎప్పుడు చెప్తుంది ఏమన్నదంట అంటే, నేను మా మామ వాళ్ళకి చెప్తాను అంటే అమ్మాయి. నువ్వు ఇట్లా సతాయిస్తే మా మామళ్ళకి చెప్తా అంటే, మీ మామోళ్ళు ఏమన్నా వీక్తారా? మీ మామోళ్ళని నేను కూడా చూసుకుంటా మీ మామోళ్ళ సంగతి అని చెప్పి అన్నాడంట ఆయన. ఇక ఇంకా చాలా తిట్టిండంట.
నీ పని చేపిస్తామంటే నువ్వు ఏం పీకలేవు, మేము అమ్మ పేరు మళ్ళీ అన్నీ ఏమో చేసి తిట్టిండు అని అంటాడు. ఇవన్నీ మాకు చెప్తే మేము మళ్ళీ ఎడగొడతామని చెప్పి మా అక్క చెప్పలేదు మాకు. మేము అంతకుముందు కూడా నేను మాకు మాట కూడా ఏమనుకుంటే మంచిగానే ఉంటుండే, ఎట్లనే పెద్ద ఊర్లో కూడా పెద్ద పట్టించుకోకుండా అన్నట్టు. ఇక వాడు నిన్న ఏమైంది అనేది వానికి ఎంక్వైరీ చేస్తే తెలియదు సార్ మాకు.
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిర్రా మీరు?
చేసినాం సార్, మా అక్కనే ఫిర్యాదు చేసింది, ఇట్లా సంగతి అని చెప్పేసి ఇదే కంప్లైంట్ రాపించినామైంది. ఆయన మీద అనుమానం ఉందని చెప్పి. మేము ఎవరం లేము ఇంటికాడ, ఉంటేనన్నా మాకు ఏంది అనేది తెలుస్తుండే. మేము ఈవినింగ్ వచ్చేసరికి ఆమె హ్యాంగ్ అయిపోయింది. ఆ పిల్లలు చిన్న పిల్లలు తప్ప ఇంటికాడ ఎవరు లేరు. ఆ పిల్లలు కూడా ఈయనే మా ఇంటికాడ ఆడుతారు. షెడ్ అంత దూరం, ఒక 100 మీటర్స్ దూరం ఉంటుంది మా షెడ్డుకు మాకు. ఆ షెడ్లో మంచం ఉండే, మంచం మీద ఎక్కి మంచిగా ఊరేసుకుంది. కుర్చీ కూడా అట్లే ఉంది సార్. లోపల హ్యాంగింగ్ చేసుకుంటారు, ఎవరన్నా గొల్లెం పెట్టుకుంటారు, గొల్లెం పెట్టుకోలేదు. కుర్చీ కింద వాళ్ళు లేదు, అట్లే ఉంది.